మాతృ సంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 55. కల్పవృక్షం హైమాలయం. అప్పుడే 2.5 సంవత్సరాలైంది అర్కపురి సరోవరంలో హైమాలయ పంకేరుహం సముద్భవమై. అప్పుడే ఆ పంకేరుహం సహస్రదళాలతో ప్రఫుల్లమై పరిఢవిల్లింది. అప్పుడే ఆ పరిమళ లహరులు జగద్వ్యాప్తమై దిగంతాలను సుగంధభరితం చేశాయి. అప్పుడే అవి ఎన్నో అత్యద్భుతాలను చేస్తూ ఎందరినో సమాశ్రితులను సముద్ధరిస్తూ సమ్మోదభరితులను చేస్తున్నాయి. అవును, హైమవతీదేవి అమ్మ గర్భవాసాన జన్మమందింది. అమ్మ చల్లని నీడన పెరిగింది. జీవితంలోని కష్టసుఖాల చవిచూచింది. లోకంలోని దీనుల పరివేదన కన్నది, పరిదేవన విన్నది. కనుకనే హైమ ఎవరికీ ఏ కించిత్తు కష్టం సంభవించినా ఈషణ్మాత్రమూ సహించలేని నవనీత హృదయగా పరిణితి చెందింది. ఎవ్వరి కపోలాన ఒక్క కన్నీటి బిందువు కనిపించినా అది హైమ హృదయంలో శోక సింధువునే పోటెత్తిస్తుంది. అందుచేతనే హైమాలయంలో ఎవ్వరు ఏమి అర్థించినా అది వెంటనే సఫలీకృతమవుతూ హైమ కామధేను వలె కల్పభూరుహం వలె కామదాయిని అని లోకంలో ప్రసిద్ధమైంది. కానీ అమ్మ మాత్రం ఏ బిడ్డకు అడిగిందల్లా పెట్టదు. కోరికల పూలనన్నింటినీ కాయలుగా మార్చి పండించదు. ఉన్న కోరికల వల్లరులు పూలు పూయకని, పూసిన పూలు కాయలుగా మారకని, కాసిన కాయలు పండకని, పండ్లు సద్వినియోగం కాకని వ్యర్థం కావలసింది. తీవెలు పండిపోతున్నా, పువ్వులు వాడిపోతున్నా, కాయలు రాలిపోతున్నా, పండ్లు కుళ్ళిపోతున్నా అమ్మ నిర్లిప్తంగా చూస్తూ ఉంటుంది. అంతమాత్రం చేత అమ్మను కఠిన హృదయ అని గాని, కారుణ్యరహిత అని గాని, అనురాగ పూజ్య అని గాని అనటం ఎట్లా? కానీ అనుగ్రహానికి అమ్మ ఇచ్చే నిర్వచనం వేరు. ఎవరికి ఎప్పుడు ఏది అవసరమో దానినివ్వటమే అనుగ్రహం అని అమ్మ భావన. ఎవరి అవసరమైనా వారికంటే అమ్మకే ఎక్కువ తెలుసు. ఏది అనుభవానికి వస్తే దానిని హాయిగా అనుభవించడమే సుఖమంటుందమ్మ. అది కష్టమైనా సరే, సుఖమైనా సరే. కానీ మనకేమో కష్టం భరించలేనిదిగా ఉంటుంది. సుఖం ఎంత అనుభవించినా తృప్తి ఉండదు. కనుక మనకు ఆపదల ఎడల విసుగు, విముఖత్వము, ఆనందం కోసం అభ్యర్థన, నిరీక్షణ సహజం. అమ్మ మన అభ్యర్థనను ఆలించి మన బ్రతుకుబాటలో కంటకాలను తొలగించదు, మన బ్రతుకుతోటను నందనవనంగా మార్చదు. చీకటి మనకేమో మార్గ నిరోధకమైతే అమ్మేమో చీకటే వెలుతురునకు ఆధారమంటుంది. మనమేమో ద్వంద్వాలతో బాధితులమవుతుంటే అమ్మేమో ద్వంద్వాలు భగవంతుడేనంటుంది.
మనకు అమ్మయందు విశ్వాసము, మనం అమ్మ ప్రేమకై ఆకర్షితులము అయినా అమ్మ తత్వజలధిలో తీరం దొరక్కక తికమక పడుతూ సతమతమవుతూ ఉంటే అమ్మే మనలను దయతలిచి రేవు చూపింది. ఆ రేవు హైమాలయం. అందుకని అక్కడనే మన మనస్సులకు శుద్ధి, అక్కడనే కోరికలకు సిద్ధి. నవంబర్ 1970. వ్యాసం 56. అర్పణమే పరిపూర్ణత. అమ్మా, డబ్బున్నది, ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను. పెంకుటిల్లు కట్టుకుండేదా, డాబా వేసుకుండేదా? నీ ఇష్టం నాన్న. నీ దగ్గరున్న పైకం మొత్తాన్ని బట్టి, నీ అభిరుచిని బట్టి కట్టుకో. అమ్మా, అబ్బాయి చాలా తెలివైనవాడు. మెడిసిన్ చదివించమంటారా, ఇంజనీరింగ్ చదివించమంటారా? వాడి ఇష్టప్రకారం చేయండి నాన్న. అమ్మా, ఏదైనా సాధన చేయాలని అనుకుంటున్నాను. ఏం చేయమంటారు? నీ ఇష్టం నాన్న, నీకేది మంచిదని తోస్తే అది చెయ్యి. అమ్మా, ఇంటి కట్టుబడి పూర్తి అయింది. గృహప్రవేశం ఎప్పుడు చేయమంటారు? మీకు ఎప్పుడు మంచిదనిపిస్తే అప్పుడు చేయండి నాన్న. అమ్మా, నీ సన్నిధిలో 4 రోజులు ఉందామని ఉన్నదమ్మా. మీ ఇష్టం నాన్న, మీకు ఉందామనిపిస్తే ఉండండి. అమ్మా, ఈ కష్టాలు పడలేనమ్మా, చచ్చిపోవాలని ఉందమ్మా. నీ ఇష్టం నాన్న, అది నీ చేతిలోనే ఉంటే అట్లాగే చెయ్యి. అమ్మ ఈ నిర్లిప్త హృదయము, ఈ ఉదాసీనత, తటస్థ విధానము మొట్టమొదటిగా అర్థం చేసుకోవడం ఎవరికైనా కష్టమే. సోదరులు శ్రీ మొసలికంటి తిరుమలరావు కూడా ఆ కష్టాన్ని ఎదుర్కొన్న వారి నుండి మినహాయింపు కాలేదు. అయితే అమ్మ వ్యక్తికి ఇచ్చే స్వేచ్ఛను, ప్రాధాన్యాన్ని చూచి వారు ఆశ్చర్యము, ఆనందము పొంది అమ్మకు వ్యక్తం చేసుకున్నారు. అవును, తోచిందేదో చెయ్యి అని నేను అనటంలో తోపింపజేసేది వాడేగా అనే భావమే ప్రధానమైంది. అందరి భావనలకు, అందరి క్రియలకు కారణమైన అన్ని ప్రేరణలకు కర్త ఒక్కడే కనుక ఎవరితో నీ ఇష్టం అన్నా అంతా జరిగేది ఒక్కడి ఇష్ట ప్రకారమే. అందుకనే అనుకున్నది జరగదు, తనకున్నది తప్పదు అంటాను అన్న అమ్మ వివరణ విని అమ్మ సందేశంలోని కావ్యగుణానికి వారు మురిసిపోయారు. తనదేమీ లేదని, అంతా వాడిదేనని మనసా నమ్మి వాడికి సర్వార్పణ చేసి తాను ఏమి చేసినా వాడి ఆజ్ఞానుసారమేనని భావిస్తూ తాను బాధ్యతారహితుడు కావటమే నిజమైన స్వాతంత్రం అని అమ్మ ఇచ్చిన అపూర్వమైన నిర్వచనం తిరుమలరావు గారి జీవితంలో కాంతిపుంజాన్ని ప్రసరించింది. వారి హృదయాకాశంలో ధృవతారైంది.
ఇన్ని శతాబ్దాలుగా దేశంలో ఎందరు వ్యక్తులు తమ వేడి రక్తం వారబోసినా, తమ అమూల్య జీవితాలు ధారబోసినా, ఎందరు వక్తలు ఎన్ని ఉపదేశాలు చేసినా, ఎన్ని ఉపన్యాసాలిచ్చినా దేశంలో యథార్థ స్వాతంత్ర వాయువులు ప్రసృతం కాకపోవటానికి నిజమైన కారణం వారికి అవగతమైంది. అందాక వారి మనస్సులో అపరిష్కృతంగా నిలిచి వేధించే ఒక సమస్యకు సమాధానం సముపలభ్యమైంది. దేశంలోని అనిశ్చిత స్థితికి, కల్లోలిత పరిస్థితులకు వారు అమితంగా ఖేదపడుతూ అమ్మ వద్దకు వచ్చినప్పుడల్లా అమ్మకు తన హృదయ సంక్షోభాన్ని నివేదించుకుని అమ్మ వాగామృత సేచనతో పరితృప్తులై మనశ్శాంతిని పొందేవారు. తరువాత తిరుమలరావు గారిని అమితంగా ఆకర్షించింది అమ్మ అతిలోక సుందర చరణ సుమపరాగ పరిమళాలతో పరిపూతమైన ఆ దివ్య వ్యవస్థ, అందరి నిత్య నివాసులైన సోదరీ సోదరులు, కులమత వర్గవర్ణ విచక్షణారహితమై దీపించే వారి సర్వ సౌభ్రాత్ర మధురభావము, వారి అకలంక స్నేహశీల భాసురమైన మహితానుబంధము, వారి జీవన విధానంలోనూ వారి అనుక్షణ కార్యాచరణలోనూ అంతఃస్రోతమైన మహోన్నత వేదాంత సారము. అవి వారిని పులకితాంగులను చేయటమే కాదు, వారిని దివ్యావేశభరితులను చేసి వారికి కొత్త లోకాన్ని చూపి, కొత్త పాఠాలను గరిపి, కొత్త రక్తాన్ని ఎక్కించి వారికి కొత్త జీవితాన్ని ప్రసాదించింది. ఎన్నో శాసనసభలు, ఎన్నో శాసనాలు, ఎన్నో శాస్త్రాలు, ఎన్నో విధి నిషేధాలు సాధించలేని ఒక మహోన్నత మహోత్తమ మహోత్కృష్ట లక్ష్యాన్ని మధుర లాలనతో, లలిత పదాలతో అలవోకగా అవలీలగా సాధించిన అమ్మ నిర్మాణ చాతుర్యానికి, విస్తుల కౌశలానికి వారు సమ్ముగ్ధులవుతూ సమ్మోదభరితులవుతూ అమ్మకు సదా నమోవాకాలర్పిస్తూ ఉండేవారు. అందుకని వారంత దూరం నుండి, ఢిల్లీ నుండి జిల్లెళ్ళమూడికి తరచుగా రెక్కలు కట్టుకు వాలేవారు. ఆ సన్నిధిలో వారు అనన్యలభ్యమైన ఆనందము, ఆత్మశాంతి అనుభవించేవారట. కనుకనే వారు జిల్లెళ్ళమూడిలో శ్రీనివాసం ఏర్పరచుకోవాలని కృతనిశ్చయులైనారు. అందుకు ఎన్నో కలలు గన్నారు. అక్కడ జరిగే ఎన్నో కార్యకలాపాలకు తాను ఎన్నో విధాలా చేయూతనివ్వాలని సంభావించారు. అక్కడ నిర్మితమవుతున్న రమణీయ సహస్ర స్తంభ మందిరంలో తాను ఒక స్తంభం కావాలని ఆకాంక్షించారు. అక్కడి నుండి ప్రసారితమయ్యే దివ్య సంగీతంలో తన కంఠము కలపాలని వాంఛించారు. అక్కడ జరిగే మహాయజ్ఞంలో తన సమిధను సమర్పించాలని ఆశించారు. అవును, వారి ఆశ, వారి ఆశయం, వారి ఆకాంక్ష తహతహగా, తపనగా, తపస్సుగా పరిణామం చెంది పరిణితి పొంది ఉంటుంది. లేకపోతే వారు అంతలోనే ఇంత ఆకస్మికంగా కన్నుమూసి కన్నతల్లి కోమలాంఘ్రిని చేరరు. ఇటీవల వారు దేవీ నవరాత్రి ఉత్సవాలలో అమ్మను దర్శించినప్పుడు వారిలోని మార్పును అమ్మ సూచన చేసే ఉన్నది కూడా. కానీ అయితే ఆ మాటల మాటున దాగిన యథార్థాన్ని మనం గుర్తించలేదు.
లోగడ ఎందరి విషయాలలోనూ చూచాము. నేడు తిరుమలరావు గారి జీవితము తార్కాణమైంది. ఒకడు అమ్మను పరిపూర్ణంగా అర్థం చేసుకోనక్కర్లేదు. అమ్మయే పరిపూర్ణమని అవగతం చేసుకోనవసరం లేదు. అమ్మకు పరిపూర్ణంగా అర్పణ అయితే చాలు. అమ్మకు సేవ చేద్దామని మనఃపూర్తిగా అనుకుంటే చాలు. వాడి జీవితం పరిపూర్ణమైనట్లే. అది వాడి జీవిత గీతిక ముక్తాయింపే. తిరుమలరావు గారు అమ్మను మనఃపూర్తిగా విశ్వసించారు. సహస్ర విధాలా అమ్మకు సేవ చేయాలని గాఢ నిశ్చయం చేసుకున్నారు. అందుకనే తుది క్షణాల్లోనూ అమ్మ తప్ప నాకెవరున్నారు అంటూ నవంబర్ 29న కన్నుమూసి అమ్మలో సంలీనమై శాశ్వత శాంతి పొందారు. ముముక్షత్వమే మోక్షం అన్న వాక్యానికి నిదర్శనాల ఈ అతి మధుర సంఘటనలు. డిసెంబర్ 1970. వ్యాసం 57. అనుంగు బిడ్డ అస్తమయము. ఆంజనేయుడు లేకపోతే రామునికి జానకి ఉనికి అవగతమయ్యేది కాదా? వారధి నిర్మాణం చేసేవాడు కాదా? రావణ సంహారం ఏమయ్యేది? అర్జునుడు లేకపోతే కృష్ణుడు దుష్టశిక్షణ చేయలేకపోయేవాడా? గీతోపదేశామృతం వర్షించేవాడు కాదా? వివేకానందుడే ఉద్భవించి ఉండకపోతే రామకృష్ణ పరమహంస అవతార విశేషం లోక విదితమయ్యేది కాదా? దైవం దయాసముద్రుడై విచక్షణారహితుడై అనుగ్రహం అందరికీ సమంగా పంచినప్పటికీ అన్ని అవతారాల్లోనూ కొండంత ప్రత్యేకతను ప్రసాదించితే తనకు అత్యంత సన్నిహితులనుగా చేసుకుని కార్యాచరణలో వారికి ప్రధాన పాత్రలు నొసగి వారికి చారిత్రక ప్రాముఖ్యత చేకూర్చడం సర్వజన విదిత రహస్యమే. అమ్మ కూడా ఒకసారి నిర్మోహమాటంగా ప్రకటించింది, అవసరమైన వాళ్లను నేను ఏరుకుంటాను అని, నాకు అవసరమైన వాళ్లను నేను వాడుకుంటాను అని. అవును, అందుకని అమ్మ అద్భుత జీవిత ఉద్గ్రంథపు పుట తిరగవేస్తే అసంఖ్యాకమైన పాత్రలు దీప్తిమంతాలై భాసిస్తూ మన నేత్రపర్వం చేస్తాయి. ఆ వాత్సల్య వారిధి మృదుతరంగాల మధుర స్పర్శతో పులకితులైన వారెందరో ఉన్నారు. ఆ అనురాగ సుధాంసు శీతల చంద్రికోవలాలనంలో పరవశులైన వారెందరో ఉన్నారు. ఆ కారుణ్య పీయూష వర్షధారలలో తడిసి తన్మయులైన వారెందరో ఉన్నారు. ఆ అనుగ్రహ వల్లకి సుస్వర లహరిలో ముగ్ధులై మూర్ఛనలు పోయిన వారెందరో ఉన్నారు. వారిలో ప్రస్ఫుటమై, ప్రముఖమై, ప్రతిభావంతమై, ప్రదీప్తమై మనకు గోచరించే వ్యక్తి అగ్రజులు శ్రీ అధరాపురపు శేషగిరిరావు గారు. వారు ప్రథమంగా అమ్మను అమ్మ ఈ అవనీతలానికి అడుగిడిన 36 వసంతాల అనంతరం 1959లో మన్నవలో దర్శించిన 1960లో అమ్మ చరణ సన్నిధిలో స్థిర నివాసం ఏర్పరచుకుంటూ నాన్నగారిని నన్ను మీ రవి తర్వాత వాడినిగా చూచుకొనమని కోరినా ఆ సంవత్సరం నుండి వారు స్వీకరించని బాధ్యత లేదు. ఆ ఆవరణలో వారు స్పృశించని శాఖ లేదు. అమ్మ అనుగ్రహం వలన జన్మతః వారు సేవాభావ నిరతులు, కార్యదీక్షాదక్షులు, మేధాసంపన్నులు, సంస్కారవంతులు, త్యాగజీవనులు, సాహసప్రియులు, అసమాన ధైర్యోపేతులు, అమలిన చేతస్కులు అయి అచిరకాలంలోనే ఆవరణకు అన్ని విధాలా ఆలంబనమై వెలుగొందారు. నేటి జిల్లెళ్ళమూడి రోడ్డు నిర్మాణంలో వారి స్వేదధార ఉన్నది. జిల్లెళ్ళమూడి గుడిలోని విద్యుద్దీప కాంతిలో వారి విజ్ఞాన రోచిస్తున్నది. దినదిన అభివృద్ధి చెందింది. అన్నపూర్ణాలయపు గాడిపొయ్యి మంటలో విశ్వశ్రేయస్సుకై వారి ప్రయత్నం ఉన్నది. సమున్నతమై సర్వజన శ్రేయస్సుకై వారి ప్రయత్నం ఉన్నది. మాతృశ్రీ పత్రిక ప్రాదుర్భావంలో వారి మేధాశక్తి ఉన్నీలనం ఉన్నది. మాతృశ్రీ ఓరియంటల్ కాలేజీ వారి సర్వస్వమై ఉన్నది. కనుకనే నేడు మన దురదృష్టం కొలది వారి భౌతిక కాయము, గంభీర హృదయము మనకు కనుమరుగైన అర్కపురి సువర్ణ చరిత్రలో అమ్మకు ప్రియపుత్రుడు, అఖిల జన ప్రియతమ సోదరులు అయిన వారి సముజ్వల పాత్ర మన స్మృతిలో సత్యమై మనకు మార్గదర్శనం చేస్తూనే ఉంటుంది. జనవరి 1971. జై హో మాతా.